ప్రజలకు అందరికీ కూడా ఇంటింటికి రేషన్ ఇచ్చేవారు. ఇదివరకు గతంలో క్యూ లైన్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నుంచుని 2 రోజులు 3 రోజులు నుంచునే పరిస్థితులు. ఆ పరిస్థితుల నుంచి ప్రజలకు సౌకర్యం కల్పిస్తూ మరి ఇంటింటికి రేషన్ అందించే కార్యక్రమం చేశారు. మరి దాన్ని ఒక సింగిల్ సంతకంతో దాన్ని క్యాన్సిల్ ఎట్లా చేస్తారని అడుగుతున్నాం. ఇప్పుడు 1వ తారీఖు నుంచి మీరు రావక్కర్లేదు అనేది ఏ రకంగా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు చెప్తారని అడుగుతున్నాం. ఇవాళ ఎండి ఆపరేటర్స్ ఒక్కళ్ళే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి సర్వీస్ చేసే వర్కర్ కూడా వీళ్ళు ఒక 9,300 మంది ఉంటే వాళ్ళు ఒక 9,300 మంది ఉన్నారు. సుమారుగా 18,000 పైచిలుకు కుటుంబాలు వీళ్ళు రోడ్డు మీద పాడేస్తారా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ వెహికల్స్ కాంట్రాక్ట్ కూడా ఇంకా 18 నెలలు ఉంది. ఆ 18 నెలలైనా కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఈ వెహికల్స్కి ఈఎంఐ ఎట్లా కట్టుకుంటారు? ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతాలు వాళ్ళు పొట్టలు కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. సుమారుగా 18,000 రూపాయలు.